ఆచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మిర్నమోస్తుతే. శివారూఢసమాభీమాం ఘోరదృష్టాం హసన్ముఖీం చతుర్భుజాం ఖడ్గముండా వరాభయకరాం శివం. అందరికీ నమస్కారం. ఈరోజు మనమందరము అమ్మ కమలాత్మికా కాళి సాన్నిధ్యంలో అక్షయ తృతీయ వేడుకలను జరుపుకుంటున్నాం. ఈ రోజు యొక్క మహత్యం అందరికీ తెలిసిందే, కానీ చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే కమలాత్మికా కాళి యొక్క స్వరూపం అనేది చాలా అరుదైనది. ఇక్కడ పుట్టినటువంటి ప్రతి వ్యక్తి, ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి, ఈ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నో జన్మలో సుకృతం చేసుకున్న వాళ్ళు. ఎందుకంటే చాలా మందికి తెలియని విషయం ఏంటి అంటే దశమహావిద్యల్లో దశమ విద్య అయినటువంటి అమ్మవారు ఇక్కడ కొలువై ఉండడం అన్నది చాలా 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 అసలు ఊహించినటువంటి, ఊహకు అందనటువంటి విషయం అన్నమాట. ఇక్కడ చాలా వరకు మన దక్షిణ భారతదేశంలో మీకు తెలిసినట్లయితే శ్రీ విద్యోపాసకులు ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటారు. కానీ కమలాత్మిక కాళీ విద్య అనేటటువంటిది చాలా అరుదుగా ఉన్నటువంటిది అనమాట. సో అలాంటి దశమహావిద్యల్లో దశమ విద్యగా ఇక్కడ అమ్మ అవతరించి ఉండడం అనేది మీ అందరి యొక్క అదృష్టం. సో నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే అమ్మ అనుగ్రహం లేనిదే మనం ఎవ్వరము ఇక్కడికి రాలేము. అమ్మ అనుగ్రహం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నాం. మనం అనుకోవచ్చు ఇదో కుంకుమార్చన ఒక హవనం అయిపోతుంది, తింటాము వెళ్తాము అనుకుంటాము. కానీ అమ్మ యొక్క అనుగ్రహం ఎలా ప్రవహిస్తుంది అనేది చూడాలి అంటే మనకు అంతరనేత్రం కావాలి. అంతరనేత్రం ఎలా వస్తుంది? సాధన ద్వారా. తప్పకుండా.
స్థలి. ఎందుకంటే కానీ అందరికీ తెలుసా, తెలియ మట్టుకి. కానీ ఈ యొక్క పూర్తి స్థలం ఒక 5-6 కిలోమీటర్ల ప్రాంతం వరకు కూడా అటువంటి స్థలం అమ్మవారి సాన్నిధ్యంలో పెట్టండి, ప్లాస్టిక్ అక్కడ ఇక్కడ అంతా పడేస్తాం, అవునా? అంటే అర్థం చేసుకోవట్లేకపోతాం. కానీ వారిని ఇంకా కొంచెం దూరం ఒక పూర్తి స్థలాన్ని చెప్తున్నాను అంటే ప్లాస్టిక్ పడేయకూడదు. ఇక్కడ అమ్మవారి యొక్క సాన్నిధ్యం ఉంది కాబట్టి ఉన్నాయి. ఆచరిస్తారు. ఒక ప్రథమ కర్తవ్యం. ఉద్దేశం ఏంటి? ఈ రోజు మనము మనకు తోచిన ఉత్సవం ఇంకా ఇంకా కూడా అంటే యాక్చువల్గా మేము ఏమ కానీ ఇంకా ఎలక్షన్స్ అవి ఉండడం వల్ల వచ్చే సంవత్సరం అమ్మవారి కాళీ రూపం అనేది చాలా అరుదు చెప్పచ్చు. ఎందుకంటే పిల్లల్ని ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, మీరు ఖాళీ అవుతుంది, అవునా? సో ఇక్కడ కాళీ అమ్మని చూడండి, చాలా రౌద్రంగా ఉంటారు, ఉంటది. కానీ ఈ రూపంలో ప్రత్యేకత ఏంటి అంటే ఆమె మనకున్నటువంటి సమస్య, ఎలాంటి సమస్య అయినా సరే, ఎవరైనా హాని తలపెట్టాలని ఎవరైనా ఆ శత్రువులను కూడా ఆమె అంతేకాకుండా మీ అందరికీ మనల్ని ఆశీర్వదించేటటువంటి అంటే ఒక అరుదైనటువంటి రూపం చెప్పాలి అంటే కమలాత్మిక సమయం సరిపోదు. పురాణంలోను వివిధ కానీ ఆమె ఈ గ్రామం మనందరి అదృష్టం కష్టపడి ఉంటారు. సో నా వాడుకుంటాం, అవునా? పూర్వీకులకి ఇది ఇచ్చారు. నేను చాలా చక్కగా వారానికి ఒకసారో రోజు వచ్చారనుకోండి, కుంకుమ ఇంకొక అడుగు ముందుకేసి ఎవరో సాధువులు సన్యాసులు చేసుకునే ఇదంతా కూడా తపస్థలి. సో దాని యొక్క ఈరోజు చూడండి, ఈ యొక్క కార్య ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క ఈ రోజుతో అయిపోతే కదా. సో ఈ పాత్ర అంటున్నాను, మీకు ఏ సమస్యలు మిగతా రాష్ట్రాల్లో ఎవరికీ తెలియదు, కూడా ఉంటేనే తెలుస్తుంది. నా ఈ అమ్మవారి అనుగ్రహం మీ అందరి మీద ప్రకటించేలాగా తీసుకోగలగాలి అంటే నక్కర్లా కూర్చొని కొంచెం సాధన చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే దీని మనందరి యొక్క బాధ్యత విస్మరించొద్దు. ఏ ఆస్తి అయినా సంపద ఏదైతే. అండ్ ఇంకో విషయం చెప్పాలి అంటే ఈ తరం పిల్లలు లోకి వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఫోన్ చేతిలో అంతా మారిపోతుంది, మీ అందరికీ తెలిసిన విషయం వల్ల. సో అందుకని ఆ ఆధ్యాత్మిక అంటే మీరందరూ వాళ్ళకు ఒక మార్గాన్ని చూపించాలి. ఇక్కడ మనం అలాంటి వాతావరణాన్ని కల్పించే సహాయ సహకారాలు చాలా అవసరం.